అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చెడియమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమయమ్మ ఇచుగావుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. తెలంగాణలో బోనాల పండుగ చాలా విశిష్టమైనది. ఆషాఢమాసంలో అమ్మవారికి సమర్పించే భోజనమే బోనం. బోనం అనే మాట భోజనం నుంచి వచ్చింది. అమ్మవారు పోచమ్మ, మైసమ్మ, మహంకాళి, దుర్గా ఇట్లాంటి పేర్లతో ప్రజలు పిలుచుకొని కొలుచుకుంటారు. పల్లెటూళ్ళల్లో ప్రజలు ఆషాఢమాసం రాగానే పోచమ్మకు మొక్కులు చెల్లించుకోవటం, బోనాలు సమర్పించుకోవటం తప్పనిసరిగా చేసేటువంటి ఒక సంప్రదాయంగా వస్తున్నది. దానికి కారణము జానపదుల్లో ప్రజలల్లో పోచమ్మ అనే మాటకు అర్థం ఏమిటి అంటే ప్రోచు అమ్మ. ప్రోచుట అంటే కావుట, కాచుట. మము బ్రోవమని చెప్పవే అని రామదాసు కీర్తన ఉన్నది. బ్రోచేవారెవరు రాని త్యాగరాజు కీర్తన ఉన్నది. బ్రోచుట అంటే కాపాడుట. బ్రోచు అమ్మ, బ్రోచు అమ్మ, బ్రోచమ్మ, అది పల్లెటూళ్ళల్లో పోచమ్మగా మారిపోయింది. అందరినీ కాపాడే తల్లి అని అర్థం. ప్రజలందరిలో ఒక గొప్ప నమ్మకం ఉండేది. అందరికీ తల్లి ఆదిశక్తి, పరాశక్తి పోచమ్మ తల్లి. తాను అనుకుంటే ఏదైనా ఇవ్వగలదు, తాను అనుకుంటే ఏదైనా లేకుండా చేయగలదు అనే ఒక గొప్ప నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు. ఆషాఢమాసం రాగానే వేసవి పోయి తొలకరి వానలు పడతాయి. ఈ వానల చేత వాతావరణం అంతా మారిపోతుంది. నీళ్లల్లో మార్పులు, గాలిలో మార్పులు, క్రిమికీటకాదులు ఎక్కువగా రావటము, ఈగలు దోమలు ఇట్లాంటివి రావటము, వీటన్నిటి కారణం చేత వ్యాధులు కూడా వస్తాయి.
ఇంతకుముందు మశూచి అనే వ్యాధిని అమ్మవారు అని పిలిచేవారు. ఎవరికైనా ఆ మశూచి సోకితే అమ్మవారు వచ్చింది అనేవారు. అంటే అమ్మవారికి మొక్కితేనే ఇది తగ్గుతుంది అనే ఉద్దేశంతో వేప ఆకులతో వాళ్ళకు వైద్యం చేసేవాళ్ళు. అందుకని అమ్మవారికి బోనం సమర్పించుకుంటే, అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటే ఇట్లాంటి వ్యాధులు రావు, ఎవరికి ఏ బాధలు ఉండవు, అందరినీ అన్ని విధాలా కాపాడుతుంది, మంచి పంటలు పండేటట్లుగా చూస్తుంది, అందరికీ కడుపు నిండా తిండి దొరికేటట్టుగా చూస్తుంది అని ఒక నమ్మకం ఉంది గనక ముందుగా అమ్మవారిని కొలుచుకోవాలి అనేటువంటి ఒక సంప్రదాయాన్ని ఏర్పరచుకున్నారు. వ్యవసాయం చేసేవాళ్ళు కూడా ఆషాఢమాసంతో కొత్తగా విత్తనాలు చల్లటం కానీ పొలాలు నాట్లు కానీ చేసుకుంటారు. అందుకని అమ్మవారికి మనం సంతృప్తిని చేసినట్లయితే, అమ్మవారిని సంతోషపెట్టినట్లయితే అమ్మవారు మనల్ని చల్లగా చూస్తారు అనే ఒక అభిప్రాయం ప్రజల్లో బాగా ముద్రపడింది. అట్లా అమ్మవారికి బోనం సమర్పించుకుంటారు. కొత్త కుండలో కానీ, శుచి అయిన శుద్ధి అయినటువంటి పాత్రలో కానీ పరమాన్నం వండి దాని మీద దీపం పెట్టి దానికి వేపాకులు చుట్టి పెద్ద చప్పుళ్లతో, గ్రామాలలో ఉండే డప్పులతో, ముఖ్యంగా బయిండ్ల వాళ్ళ వాయిద్యాలతో ఆ పోచమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ బోనాలు సమర్పించుకుంటారు. కొన్ని కొన్ని చోట్ల మేకలు గొర్రెలు వాటిని కూడా బలి ఇస్తూ ఉంటారు. పోచమ్మ దేవతకు పూర్వము పెద్ద ఆలయాలు ఉండేవి కాదు. ఏ చెట్టు కిందనో ఒక రాతి బొమ్మ లాంటిది ఉండేవారు. పసుపు కుంకుమ చల్లి ఇది పోచమ్మ తల్లి అని దండం పెట్టుకునేవాళ్ళు. వాళ్ళు దండం పెట్టుకున్నదే దేవత అయ్యేది. తర్వాతి క్రమంలో ఆ విగ్రహానికి గుడి కట్టించుకోవటం వంటివి తర్వాత తర్వాత వచ్చినటువంటి మార్పులు. అట్లా పోచమ్మ, మైసమ్మ అని, మహిషాసుర మర్దిని అనేదే మైసమ్మ, దుర్గకే మహిషాసుర మర్దిని అని కూడా పేరు. అట్లా మైసమ్మ అనే పేరుతో కానీ, మహంకాళి అనే పేరుతో కానీ ఒక భయంకరమైన రుద్రమైనటువంటి రూపాన్ని కొలిచేటువంటి ఆచారము, ఒక ప్రసన్నమైన సుందరమైనటువంటి రూపాన్ని కొలిచేటువంటి ఆచారం ఈ ఇటీవల తెలంగాణ ప్రాంతం అంతటా ప్రత్యేకంగా వచ్చింది. తెలంగాణలో ఎవరికైనా సరే ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి పండుగగా మనం జరుపుకుంటాం. ఏకాదశి నుండి మళ్ళీ జరుపుకునేటువంటి పండుగ ఈ బోనాల పండుగ. అటు స్వామివారికి ఏకాదశి, ఇటు అమ్మవారికి బోనాల పండుగ. అట్లా అమ్మవారిని సంతృప్తిపరిచేటువంటి పండుగ బోనాల పండుగ. దీనికి ఈ కులము, మతము ఇట్లాంటి చిన్న పెద్ద ఇట్లాంటి భేదాలు లేకుండా అమ్మవారి ముందర, అమ్మ ముందర అందరము పిల్లలమే అనేటువంటి భావం చేత అందరూ కలిసి ఆత్మ సమర్పణ భావంతో పూర్తి అంకిత భావంతో వెళ్ళి బోనాలు సమర్పిస్తారు. అదే తెలంగాణలో గోల్కొండలో, లష్కర్లో, సికింద్రాబాదు మహంకాళి దగ్గర అత్యంత వైభవంగా ప్రభుత్వ లాంఛనాలతోటి, ప్రభుత్వ అధికారులతోటి చాలా వైభవంగా నిర్వహించుకుంటున్నాం. ఇది ప్రజలందరినీ కూడా చల్లగా చూసే తల్లి అని, అట్లా చల్లగా చూసే తల్లిని భోజనం పెట్టడం బోనము అని. కళ్ళు సాకపోయటం అనేది కూడా ఒకటి ఉంది. ఈ కళ్ళు సాకపోయటం అనేది పానీయం సమర్పించటం మంచిది. అంటే పానీయం సమర్పిస్తున్నారు, అన్నం పెడుతున్నారు. ఆ అన్నం కూడా పాయసాన్నమే పెడతారు. సాధ్యమైనంత వరకు బెల్లంతో కానీ చక్కెరతో కానీ చేసిన పరమాన్నమే పెడతారు. ఏదైనా సర్వౌదన ప్రీతి చిత్త అని అమ్మవారికి ఒక స్తోత్రం కూడా ఉంది. ఏ ఆహారమైనా తాను సంప్రీతిగా స్వీకరిస్తుంది అని. ఈ ఊళ్ళల్లో పోచమ్మకు ఒక తమ్ముడున్నాడు, ఆయన పేరు పోతరాజు అని, పోతురాజు అని పిలుస్తారు. ఆ పోతురాజుకు కూడా మొక్కి అక్కడ ఈ బలి ఇవ్వటం అనేటువంటి ఆచారాన్ని ఇస్తున్నారు. సాధారణంగా ప్రాచీన కాలంలో పంట భూములకు దగ్గర, ఊళ్ళకు దగ్గర అడవులు ఉండేవి. ఆ అడవులలో నుంచి క్రూర మృగాలు వచ్చి ఊళ్ళ మీద, పంట పొలాల మీద పడేవి. వాటిని వేటాడి దూరంగా తరిమి వేసేవాళ్ళు. అట్లా తరిమి వేసినప్పుడు, వేటాడినప్పుడు వేటాడిన ఒక జంతువును అమ్మవారికి నైవేద్యంగా, ఆహారంగా, కానుకగా ఇచ్చేవాళ్ళు. అట్లా ఇవ్వటమే ఆ బలి ఇవ్వటం అనేటువంటి ఒక ఆచారంగా మారిపోయింది. ఒక జంతువులను వేటాడటం అనేది ఒక విధంగా తప్పైనప్పటికీ అది అందరినీ సంరక్షించేటువంటి లక్ష్యంతో చేస్తున్నది కనుక ఆ జంతు సంహారం కూడా అక్కడ సరి అయిందనే భావంతో ఆ సంహరించిన దోషము పోగొట్టుమని చెప్పి అది ఒకటి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేవాళ్ళు. అట్లా తర్వాత అమ్మవారు సింహవాహిని అని, దుర్గ సింహం వాహనంగా కలదని, అట్లా కూడా ప్రజలలో ఇట్లాంటి బలి ఇవ్వాలి, ఇది సమర్పించుకోవాలి అనేటువంటి ఒక అభిప్రాయము సామాన్య ప్రజలలో వచ్చింది. అదే ఇప్పటిదాకా కూడా కొనసాగుతున్నది. అదే నిజంగా గ్రామీణ ప్రజల నుంచి ఇవాళ నగరం దాకా, అన్ని పట్టణాల దాకా కూడా విస్తరించింది. అందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి బోనాలు సమర్పించుకొని, భోజనాలు అనేది మాటనే బోనాలు, అది తల మీద పెట్టుకొని దాంట్లో దీపం పెట్టుకొని పోవటం అనేది అంటే చాలా పవిత్రంగా తల మీద ఉంచుకొని వెళ్ళటము, దీపం పెట్టుకోవటం అనేది వెలుగు ఇవ్వటం కోసం వెళ్ళేటువంటిది. అమ్మవారు జ్యోతిస్వరూపం, అమ్మవారే సాక్షాత్తుగా ఒక జ్యోతిస్వరూపం. ముగురమ్మల మూలపుటమ్మ అన్నారు. అసలు అన్నిటికంటే ఈ దేవతలందరికంటే కూడా మూలమైనటువంటి శక్తి అమ్మవారు. అందుకనే అమ్మవారు అంటే శక్తి, జీవశక్తి అంతా, సత్తువ అంతా. లోకంలో ఏ జీవికైనా ఒక ప్రాణశక్తి ఉన్నది అని అంటే అది అమ్మవారి స్వరూపం. అందుకని ఆ శక్తి స్వరూపము కనుక శక్తి స్వరూపాన్ని ఆరాధించుకోవాలి అని ఆమె ఆది దైవము అని, మొదటి దైవము అని, మొదటి దేవత అని అట్లా పవిత్రంగా కొలుచుకునే ఆచారం ఇప్పుడు తెలంగాణ అంతటా జరుగుతున్నది. అన్ని పట్టణాలలో, అన్ని ప్రాంతాలలో జరుగుతున్నది. ప్రధానంగా గ్రామాలలో పోచమ్మ అని, పట్టణాలలో మహంకాళి అని, దుర్గా అని, కాళీ అని ఇట్లాంటి పేర్లతో ఈ ఉత్సవాలను జరుపుకుంటూ అమ్మవారు అందరినీ చల్లగా చూడాలనే కోరికను కోరుతున్నారు, ప్రజలు కోరుకుంటున్నారు. ఆ అమ్మవారు అందరినీ కూడా సంతోషంగా ఉండేటట్లుగా, సుఖ సంతోషాలతో వర్ధిల్లేటట్టుగా అందరినీ ఆశీర్వదించాలని అమ్మవారికి ప్రార్థిస్తున్నాను. నమస్కారం.